జోహార్ జోహార్.
కొద్దిగా వెడల్పు ఉండండి, కొద్దిగా దూరం ఉంటే.
ఫ్రీ ఉంటాయి ఫొటోస్.
ఆ పదం కూడా అది యాప్ట్ అవుతుందో కాదో కానీ వారు అమరజీవి, అది కూడా కంచె కట్టయ్య గారు యొక్క మరణాన్ని సెలబ్రేట్ చేసుకోవాలనే ఆలోచనతోని, సెలబ్రేట్ అంటే చాలామందికి ఒక విధమైన సాంప్రదాయేతర సాంప్రదాయం అని అనుకునే పరిస్థితి, కానీ నలభై ఆరు సంవత్సరాల పైచిలుకు వారు సైన్స్లో వచ్చిన విప్లవం ద్వారా తన జీవితాన్ని కొనసాగించడం అనేది ఒక గొప్ప అవకాశం. మేము అప్పుడప్పుడే పుట్టి ఇంకా ఏమంటాం తచ్చాడుతున్న రోజులు అవి. ఆ రోజుల్లోనే వారు సైన్స్కి అతి దగ్గరగా అయినారు. కాబట్టి అలాంటి గ్రామం నుంచే తన యొక్క చైతన్యాన్ని స్కూల్ పెట్టడం, చదువు చెప్పేయడం, చదువుతోనే జీవితాల్లో వెలుగు అని చెప్పి ఇగో ఇంతటి వెలుగును ప్రపంచానికి అందించిన కంచె కట్టయ్య గారు. ఎందుకంటే ఆయన తన తమ్మునిలా కాదు, తన కొడుకులా తన తాపత్రయం చూస్తుంటే నిజంగా కూడా ఇలాంటి ఎప్పుడు కంచె ఐలయ్య గారు అనగానే ఆయనను ఎంతసేపటికి సమాజంలో ప్రశ్నగా చూస్తారు, విమర్శగా చూస్తారు, హేతువాదిగా చూస్తారు. కానీ తనలో ఉన్న ప్రేమను నేను ఈ ఐదారు రోజుల నుంచి మరీ గమనిస్తున్నా. ఏంటంటే తనకు ము భారతి గారికి ముగ్గురు సంతానమైన మొదటి సంతానం కంచె ఐలయ్య గారా అన్నట్టుగా ఉన్న అనిపించింది నాకు. ఆ బా ఆ బాధలో ఉన్న ఆనందం కూడా, చనిపోయి అనే బాధ డెఫినెట్గా అందరికి ఉన్నప్పటికీ కూడా ఇంత ఒక వైజ్ఞానిక జీవి చనిపోవడాన్ని నేను ప్రపంచానికి చెప్పాలనే ఆలోచనతో ఆయన పడ్డ ఆలోచనను చూస్తే మాత్రం నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు తమ్ముడైనా ఇలాంటి కొడుకులు ఉండాలి కదా అని అనే ఒక స్థితిని వారు కల్పించిన పరిస్థితి. వారి యొక్క చైతన్యం ఐలయ్య గారిని చదివేయడమే కాకుండా తన సొంత పిల్లల్ని ఏ విధంగా అమెరికా, లండన్ పంపించి చదివిపించిండో, తనను అంత తండ్రిలాగా చూసుకున్న కట్టయ్య గారి వల్ల ఇవాళ ప్రపంచానికి కంచె ఐలయ్య గారు పరిచయం అయింది.
దాన్ని వారు ఎప్పటికీ అంటే ఒక కృతజ్ఞతా భావం కాదు, ఒక బాధ్యతను తను పంచుకున్న తీరు కనుక చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఈ మోడర్న్ ఏజ్లో, సైన్స్ ఏజ్లో కూడా భవబంధాలు, లేకపోతే కుటుంబ బంధాలు, రక్త బంధాలు, బంధాలన్నీ కూడా అనుబంధాలన్నీ కూడా తెగిపోతున్న రోజులు ఇవి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఒకసారి గ్రామాన్ని, గ్రామ నేపథ్యాన్ని, గ్రామాల్లో ఉండే కుటుంబ సంబంధాలను, ఉమ్మడి కుటుంబాల్లో ఉండే ఆ యొక్క సంతోషాన్ని చెప్పాలని వారి ఆలోచనను అందరం కూడా మనం అనుసరించాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ఎక్కువ ఈ ప్రాంతంలో, ఈ మారుమూల ప్రాంతంలో పుట్టి కంచె ఐలయ్య గారికి ప్రపంచంలో ఉన్న గుర్తింపు అని అంటే అది కట్టయ్య గారు కూడా అది వర్తిస్తుందని నేను అనుకుంటున్నా. కంచె ఐలయ్య గారు ఫేస్ అయితే వారి గుండె కంచె కట్టయ్య గారని నేను అనుకుంటున్నా. ఆయన గుండెకు స్టంట్ పడ్డప్పటికి కూడా తన గుండె ఒక గుండెను ముందుకు పంపించి ఈ ప్రపంచానికి హేతువాదాన్ని, సహేతుకతను, ప్రశ్నించే తత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని, సోషలిజాన్ని నేర్పిన కట్టయ్య గారు బహుదా ఎప్పుడు కూడా మనకు స్మరణీయుడని నేను భావిస్తున్నా. ఇప్పుడు ఇలాంటి ఆలోచనలు ముందుకు తీసుకుపోవడానికి మాతరం వారితో మా అనుబంధం కేవలం కమ్యూనిజం, సోషలిజమే కాదు. ఒక సామాన్యుడైన వ్యక్తి సమాజంలో పుడితే తను ప్రయోజనకారి అయితే సమాజానికి మళ్ళీ ఏ విధంగా ఉపయోగపడాలనో ఒక అంబేద్కర్ను చూస్తే మాకు అది అనిపిస్తుంది, ఒక పూలేని చూస్తే అనిపిస్తుంది, ఒక జగ్జీవన్ రామ్ గారిని చూస్తే అనిపిస్తుంది. ఈ కాలంలో మా ముందు బతికి మమ్మల్ని మందలించే కంచ ఐలయ్య గారిని చూస్తే కూడా మాకు ఆ స్ఫూర్తి వస్తుంది. ఆయనను చూస్తే భయం భక్తి కంటే గౌరవం ఎక్కువ ఉంటుంది. కానీ ఆయన చనువు మాకు చాలా మేలు చేసింది. వారితో పాటు వారి సహచరుడే ఈ మధ్యనే మన మధ్య లేకుండా పోయిన గద్దర్ గారు కూడా అదే సాన్నిహిత్యం, సమాజానికి ఉపయోగపడే మానవ వనరు ఎప్పుడు కూడా వృధా కావద్దు అనే ఉద్దేశంతో వాళ్ళు పడే తాపత్రయం వారి పట్ల వారి అన్నగారు చూపించిన అనురాగం లాగా కనపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారితో నేను ఒక్కసారి ఇంటికి వచ్చినప్పుడు కలిసిన ఆ మధ్యన ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు వారితో కొంత వీరికంటే ముందు ఐలయ్య గారి కంటే ముందు కలిసి మాట్లాడినప్పుడు ఆ సౌమ్యత కానీ, ఆ నిదానం కానీ, ఆ కోఆర్డినేషన్ అంత మంచిగా అనిపించింది. కాబట్టి అలా ఒక మంచి వజ్రపు లాంటి ఐలయ్య గారు తయారైనరు. ఐలయ్య గారి యొక్క శిష్యగణం కూడా ప్రపంచంలోనే వందల మంది తయారై ఉన్నారు. ఇలా వారి ముందు చెప్పకలేకపోవచ్చు, వారిని గుడ్డిగా అనుసరించేవారు ఉండొచ్చు, వారి యొక్క ఇన్స్పిరేషన్తోని యూట్యూబ్లలో ఒక ఆయన యొక్క ఆలోచనలు చూసి అలా కంచె ఐలయ్య గారిగా ఉంటే బాగుండు అని అనుకునేటోళ్ళు ఉండొచ్చు. ఎప్పుడూ మేము డిగ్రీ చదివే కాలంలోనే వారి ప్రశ్న ఒకటి నాకు గుర్తున్నది, ఎందుకంటే మేము చర్చించుకునేది, ఈ భార్యాభర్తలు సినిమాల్లాగా హీరో హీరోయిన్లు డాన్స్ చేసినట్టు వేసి ఉండ వేసినట్టు చూడాలి అని ఉండేది నాకు అని ఉంటుండే ఆయన. అది ఎంత హేతువాదం అంటే బయట జీవితాల్లో జరగదు అది. భార్యాభర్తలు పాటకు డాన్స్లు వేసుకుంటా రోడ్ల మీద బిల్డింగ్లతో తిరుగుకుంటూ చూడాలి అని ఉన్నది నాకు అని వారు అన్నది నేను డిగ్రీలో ఉన్నప్పుడు నాకు గుర్తు. అంటే ప్రశ్నించే తత్వము సూటిగా, అది ఇప్పుడు వారిలో కూడా కట్టయ్య గారి విషయంలో కూడా మూఢనమ్మకాలను నమ్మకుండా, సరే భక్తి అనేది ఇలా వారే అంబేద్కర్కి మనము భవిష్యత్తులో దేవుడు ఆయనే, ఆయన గుడి కట్టే రోజులు వస్తాయి, పూలే గారి గుడి కట్టే రోజులు వస్తాయని వారే చెప్తున్నారు. ఎందుకంటే ఏ ఫార్మేట్లో దేవుడు ఉన్నాడని భావిస్తున్నారో ఆ ఫార్మేట్లోకి జనాన్ని వెళ్ళి మీరు ఆ ప్రయత్నం చేయండి అని. కానీ దాని ముసుగులో మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు ఉండడం అనేది మనిషికి మంచిది కాదు. ఇప్పుడు మనకు గుండె జబ్బు వచ్చింది, మంచిగా మనం ఎవరు హాయిగా బాగుపడతాం అనుకుంటే ఆయన మూడో సంవత్సరంలోనే మనకు కనపడకుండా పో. కానీ ఈ రోజు నలభై ఆరు సంవత్సరాలు బతికిందంటే ఆయన సైన్స్ నమ్ముకోబట్టి. ఇలా నేనంటున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయం తెలియజెప్పి ఆ మూఢనమ్మకాలకు సంబంధించిన అంశంలో కూడా ఒక చట్టం తేవాలని ఒక ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉన్నది. అది కర్ణాటక ప్రభుత్వం కూడా ఐలయ్య గారి ఇనిషియేషన్, సిద్ధిరామయ్య గారు గతంలో చేసిన ప్రయత్నం కూడా ఉన్నది. ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మూఢనమ్మకాల కోసం తేవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. కాబట్టి దాన్ని మరింత ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయొచ్చు. అయితే పొద్దుగాల పొన్నం ప్రభాకర్ గారు ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చే సందర్భంలోనే నేను రావాల్సిన అవసరం ఉండే, కానీ వేరే కారణాల వల్ల రాత్రి నేను లేట్ అయిన వారు రాత్రి నాకు కాల్ చేసింది. అప్పటికే నేను దాన్ని అప్పుడు రిసీవ్ చేసుకుంటే నేను ఏడు ఏడున్నరకి ఇక్కడ ఉండేటోని. కానీ ఇక్కడికి లేట్ వచ్చినా కూడా కంచె కట్టయ్య గారిది కానీ కంచె ఐలయ్య గారి ఆలోచనలు తీసుకుపోవడానికి లేటెస్ట్గానే ఉంటాం. లేటుగా ఉన్నా సమయపాలన అనేది ఇప్పుడు రాజకీయ నాయకునిగా అయినాక పదవి వచ్చినాక కొంచెం అటు ఇటుగా ఉన్నప్పుడు కూడా వారంటే ఒక మర్యాద అనేది కూడా కాదు, ఆ గౌరవాన్ని ఎప్పటికీ మేము కంచె ఐలయ్య గారి మేము దృష్టిలో పెట్టుకుంటాం. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు కూడా వారి పట్ల ఒక మేధావి అనే ఆలోచనతో పాటు ఒక మర్యాద పూర్వకమైన ఆలోచనే ఉంటుంది. రెండు మూడు సార్లు మేము షేర్ చేసుకున్నప్పుడు కూడా. కాబట్టి తప్పకుండా రిప్రజెంటేషన్ పంపించిండ్రు వారు. ముఖ్యమంత్రి గారు కూడా భవిష్యత్తులో వారిని కలుస్తారు. ఆ కుటుంబం చాలా అడ్వాన్స్డ్ కుటుంబం అయినందుకు సంతోషం. తను కంచె గారిని కూడా ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. వారి ఆలోచనలు భవిష్యత్తులో మేము పంచుకోవడంతో పాటు ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మడ నమ్మకుండా ఉండేందుకు కూడా మా వంతుగా మేము ఒక బ్రాండ్ అంబాసిడర్గా కూడా వారి స్ఫూర్తితోనే ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ, చివరిగా ఒక్క అంశం, ప్రభుత్వాలు, పార్టీలు, రాజకీయాలు ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్న ఒక వ్యవస్థ. ఒక రోజున రాజరికం ఉండే, ఒక రోజున నియంతృత్వం ఉండే, ఇంకో రోజున ఇంకో తరహా ఉండే. ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది ఒక డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల మాలోళ్ళు, మాదిగోళ్ళు, గొల్లోళ్ళు, గౌన్లోళ్ళు, రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు, వెలమోళ్ళు, రావులు అందరూ సమానం అనే స్థితికి ఒక స్థితి వచ్చింది. ఈ స్థితిని తేవడంలో కంచ ఐలయ్య గారి యొక్క ప్రసంగాలు, కంచె ఐలయ్య గారి కృషి జాతీయ స్థాయిలోనే కాదు అంతర్జాతీయ స్థాయిలో వారి కృషి ఉండడం అనేది, వారు పూలే అంబేద్కరిస్టుగా దేశంలో ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు, రాష్ట్రంలో ఎన్నో భావ ఏమంటాము భావదాడులకు నిలబడి ఉన్నాడు. అక్కడ ఆ గుండె అంత బలహీనంగా ఉన్నట్టు కనిపించినా ఈ గుండె చాలా బలంగా ఉండి ఎన్నో గుండెలకు భరోసా ఇచ్చిన గుండెకు మేము ఎప్పటికి కూడా వారికి చేదోడు వాదోడుగా వారి శిష్యులుగా ఉంటాం. ప్రత్యేకించి ఈ వివక్ష, ఆధిపత్యం వీటి కొరకు పోరాడడంలో డెఫినెట్గా మేము కాంగ్రెస్ పార్టీ ఉండని, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు సైతం, మల్లికార్జున ఖర్గే గారు సైతం, సోనియా గాంధీ గారు సైతం వారి యొక్క సలహాలను తీసుకొని కొన్ని కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే సమస్యలు ఉంటే ఆ సమస్యల పరిష్కారానికి ఒక ప్రయత్నం చేసిండ్రు వారి సలహాలతో. అలాంటి యొక్క మేధావి యొక్క ఆలోచనలు ఈ దేశంలో కూడా ముందుకు తీసుకుపోవడానికి మేము మేము మా వంతుగా యువకులుగా మేము కృషి చేస్తాం. నిన్ననే నేను కృష్ణమాదిగ గారు కూడా కలిసినప్పుడు ఈ మన అంశం చర్చకు వచ్చినప్పుడు వారితో కలవాలి. తర్వాత ఈ దేశంలో కూడా ఓబీసీ మూవ్మెంట్కు మాలా మాదిగలుగా కాకుండా ఎస్సీలుగా, ఎస్టీలుగా మేమందరం ఏ విధంగా సహకరించాలనే ఆలోచన నిజంగా pay back to the society అంటే వారిచ్చిన జ్ఞానంతోనే వారి ఆలోచనల పోరాటానికి మేము మళ్ళీ మమేకం అవడానికి ఒక ప్రయత్నం చేస్తాం. డెఫినెట్గా వారు సంతోషంగా ఉన్నామని చెప్పిన, లేదంటే మా అన్న యొక్క చావును సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి ఒక ధీశాలిగా చెప్పిన ఈ సమయం కొంత కుటుంబానికి సహానుభూతి అవసరం. కాబట్టి మేము ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యులుగా, భౌతికంగా మీ కుటుంబ సభ్యులుగా కాకపోయినా మీ ఆలోచనలకు వారసులుగా మేము భవిష్యత్తులో మీతో కలిసి ఉంటామని చెప్పి ఆ కుటుంబానికి వారికి కూడా నేను ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై Kattaiah. Thank you very much.